అండి, welcome back to my channel. ఇప్పుడైతే నేను టమోటా రసం చేయబోతున్నానండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. దానికోసం బాగా మాగిన టమోటా పండ్లను తీసుకొని శుభ్రం చేసి కట్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకోవాలండి. తర్వాత అందులో కొంచెం చింతపండు వేసి అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా గ్రైండ్ చేయాలండి. ఆ మిశ్రమాన్ని అంతా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఆ గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఆ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేయాలండి. వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా బాగా అందులో ఏమన్నా ఉంటే చింతపండు గుజ్జు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపెట్టాలండి. ఆ మిశ్రమాన్ని మొత్తం పసుపు ఉప్పు అంతా కలిసేలా మనం కలిపాలి. ఆ తర్వాత అందులో కొంచెం రసం పొడి యాడ్ చేయాలండి. నేనైతే ఆశీర్వాద్ రసం పొడి యూజ్ చేస్తాను. మామూలుగా ఇంట్లో చేసుకున్న రసం పొడి అయినా అందులో వేసి ఆ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఆ రసం పొడి, ఉప్పు, పసుపు అంతా కలిసేలా వేయాలి. తర్వాత దాంట్లో కొంచెం నేను మిరియాల పొడి అనేది యాడ్ చేస్తున్నానండి. అది మీ ఇష్టం, మీకు కావాలంటే కొంచెం టేస్ట్ కోసం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మిరియాలని మిక్సీ పట్టి పౌడర్గా ముందే తయారు చేసి పెట్టుకుంటానండి రసం కోసం. అదంతా మిక్స్ చేసిన తర్వాత గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఆ బౌల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ అంతాను బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత తెల్లవాయలండి, కొందరు వెల్లిపాయలు అని కూడా అంటారు, అవి వేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు పెట్టుకోవాలండి. మనము కొత్తిమీర యాడ్ చేస్తే ఇంకా బాగా ఉంటుంది టేస్ట్. కానీ ఇప్పుడు ఎండల కాలానికి కొత్తిమీర సరిగ్గా ఉండడం లేదని మేము యూజ్ చేయడం లేదండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. అది బాగా వేగిన తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్నటువంటి రసం కోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అందులో వేయాలండి. వేసి బాగా కలిదిప్పాలి. కలిదిప్పి ఒక 2 minutes or 5 minutes ఆ మిశ్రమాన్ని అంతా కలిదిప్పిన తర్వాత మనం ఈ ఒక 5 minutes 10 minutes అలా మూత పెట్టేసి బాగా ఉడికించాలండి. ఈ రసం అనేది కొంచెం పచ్చి టమోటాలు వేసాం కదండి, అందుకు కొంచెం పచ్చి వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన అంతా పోయి బాగా ఉడకాలండి రసము. చూడండి, ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూస్తే బాగా ఉడికిందండి రసం. ఇలా పచ్చి వాసన అంతా పోయి టేస్టీ రసం అనేది రెడీ అయింది. మనకు జలుబు చేసినప్పుడు కానీ ఈ రసం తాగామంటే గొంతుకు కూడా చాలా బాగుంటుందండి. ఈ రసం మనం అన్నంలో సర్వ్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.